అనే కాదు, క్లియర్ కట్గా వనరుల్లో ఉన్నాడు. ఈ మొత్తం వనరులేగా, వృక్షాలు, పంటలు, జలము వనరులే కదా. ఆ మూడు లేకపోతే చచ్చి ఊరుకుంటాం కదా. ఆ మూడింటిని అగ్ని అనే జ్ఞానంతో అందరికీ పంచాలి. దాన్నే చెప్పండి ఉత్పత్తి,
ఉత్పత్తి,
పంపిణీ,
పంపిణీ,
ఇంకో పదం ఉంది అంటే వినియోగం. ఎస్, గుప్తస్వామి అర్థం చెప్తాను. ఆ వినియోగము నా పెళ్ళాం బిడ్డలకు ఒకటే వినియోగించుకుంటే కాదు, అందరికీ వినియోగించాలి. ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే ఉత్పత్తి బాగానే ఉంది, అది ఉత్పత్తి అంటే తగ్గింది, ఆ మిషన్లో పెట్టో ఏదో పెట్టి ఉత్పత్తి చేస్తూనే ఉన్నారు మొత్తానికి. ఇక వినియోగం దగ్గర మాత్రము నాకు అవకాశం ఉందా, నేను దాచి ముడ్డి కింద వేసుకుంటా, నేను దాచి ముడ్డి కింద వేసుకుంటా. ఇక పంపిణీ, అసలు పంపిణీ మర్చిపోయాం. ఇదే భగవంతుడా, మా నా నలభయో తరం దాకా పంపిణీ చేసావా నాకు. ఈడేడు వీడాడవడే కదా. ఈ సినిమాల్లో అయితే ఏంటి, అందరూ మా ఫ్యామిలీ అంతా హీరోలేనా, మా ఫ్యా దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, మా ఫ్యామిలీ అంతా హీరోలే అంటే పంపిణీ మొత్తం వీళ్ళకే జరిగిందనమాట. పంపిణీ మొత్తం వీళ్ళకే, ఇంకెవడు బతకూడదు. అది ఉత్పత్తి. అది మళ్ళీ దేవుడికి పూజలు చేయటము, ఒక్కోళ్ళు యజ్ఞాలు చేయటము, యాగాలు చేయటము, ఎంత పెద్ద దుర్మార్గం జరుగుతుందో. అయితే మీకు తెలియంది ఏంటంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. అభిమానము, కులము, మతము అనే పేరుతో మిమ్మల్ని మీరు మోసం చేసుకొని మిమ్మల్ని మీరే రేపు కొన్నాళ్ళాక ఇప్పుడు నా పదో తరం వాడు, నా తర్వాత పదో మునిమనవుడు ఉంటాడే, వాడి మీద నాకేం ప్రేమ ఉంటుంది చెప్పు. అంటే జ్ఞానం ఉంటే ఉంటుంది, ఆత్మస్వరూపం అయితే ఉంటుంది మనకు, గుర్తుపెట్టుకోండి. నేను ఆత్మబంధం కాకపోతే అనక నా ఎదురుగా మా అబ్బాయి ఉన్నాడు, వాడికి ఈరోజు ఇస్తే రేపు నేను చచ్చేప్పుడు వాడు నాకు కట్టు కాళ్ళు వస్తాడు నాకు. కాబట్టి వీడికి ఇచ్చా కదా అయిపోయా, ఇక నేను అనుభవిద్దాం. వీడి తాలూకోడు పదో తరం వాడు ఉన్నాడే, వాడి మీద నీకు ప్రేమ లేదా? వీడికి ఇస్తే సరిపోయింది ఆస్తి. అలా ఇవ్వాలి అంటే అర్థమైందండి, అలా ఇవ్వాలి అంటే పంపిణీ కరెక్ట్గా జరగాలి, ఆదాయం రావాలి, ఆదాయ పంపిణీ అందరికీ జరగాలి. ఆదాయం పంపిణీ జరగాలంటే జ్ఞానం పెరగాలి. ఆ జ్ఞానం ఒక యోగా మాత్రమే. ఆ యోగా కూడా శ్రీ ఆంజనేయ ధ్యానయోగ మండలి మాత్రమే, ఏ యోగా కాదు, అందులో సందేహమే లేదు. నేను ఓపెన్గా చెబుతున్నాను. అయితే ఈ ఈ విషయాన్ని మీరే ఎందుకు ప్రచారం చేయరంటే మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం ఉండదు ఎవరికి కూడా, గుర్తుపెట్టు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇష్టమే లేదు. ఒకటి కొంతవరకే ఆసనాలు ఇష్టం, ఒకటికి ఆ ప్రాణాయామాలు చేయించారు బాగుంది, ఆ గుళ్ళు కడగటం ఇష్టం అండి. కొంత గుడి గడే బ్యాచ్ ఉంది చూడండి, వాళ్ళు యోగాకి రారు కానీ గుడి కడగడానికి మాత్రం దూకి వచ్చేస్తారు, చీదెల సాంబశివరావు బ్యాచ్ లాంటి. నేను మళ్ళీ చెప్తున్నాను. ఇంకోళ్ళు నగర సంకీర్తనకు వస్తారు, మిగతా ఇవి నగర సంకీర్తనగా పారిపోతారు ఇక్కడి నుంచి. ఎందుకని? అమ్మో రోడ్డు మీద మేము నడవటం ఏంటండి.
ఇట్లా మీకున్న పూర్వవాసనలు పోగొట్టుకోకుండా మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసేదంతా కూడా అర్థమవుతుందండి. అది ఎలాంటిదంటే అన్ని విటమిన్లు తినకుండా తిన్న భోజనం లాంటిది. టమోటాలు మంచివి కదా అని చెప్పేసి నేను రెండేళ్ల నుంచి టమోటా కూరే తింటున్నానండి, బాగా రక్తం పట్టింది, రక్తం పట్టుద్ది, మిగతా విటమిన్స్ అన్నీ ఎగిరిపోతాయి, దెబ్బ పోతాం, అవునా కదా? కాబట్టి విటమిన్స్ అన్నీ ఉంటేనా మనిషి బతికేది వందేళ్ళు. సో ఇప్పుడు అట్లాగే నువ్వు అన్ని యాంగిల్స్ని కవర్ చేయాలిగా. జ్ఞానయోగం అనే దాన్ని మైనస్ చేసి ఇప్పుడు ద్వితీయ విఘ్నం అనేది నమ్మకం ఉన్నవాళ్ళు చేయి పైకెట్టండి. నమ్మకం లేదా మాతాజీ? మీకు కూడా నమ్మకం లేదా ద్వితీయ విఘ్నం? అందుకే మన్నాడే మానేశారా? ఏమ్మా ఊరు వెళ్ళారు సరే, అప్పుడు ఫోన్ చేసి క్లియర్గా అయ్యో మీకు తమ్ములు చేసి మంచివాని వలె మనుజుడుండు ఇతరులెరుగకున్నా ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి యోగా అంటే అంతరంగానికి సంబంధించిందే కానీ శరీరానికి సంబంధించింది కానే కాదు. కాబట్టి అంతరంగానికి సంబంధించిన దాంట్లో ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఇప్పుడు ఈ ద్వితీయ విఘ్నం మీకు దోషం రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఇప్పుడే కాదు ఇంకా భవిష్యత్తులో కూడా మీరు చెప్పిన దానికి ఇదిగోండి నేను ఈ కారణం వల్ల రాలేకపోతున్నానని ఇక్కడే కాదు చుట్టాల దగ్గర కానీ ఎవరికైనా సరే సమాచారం ఇచ్చేస్తూ ఉండాలి. యోగానే ఇది కూడా. ఇప్పుడు ఆసనం వేసేటప్పుడు ఇలా చేయి పైకెత్తు అంటే ఆ చేయి పైకెత్తకపోతే బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు అంటే నొప్పి అయినా కూడా సర్దుకొని ఎత్తుతున్నారు, చేయి పైకెత్తున్నారు లేదా? అలాగే మీకు ఇప్పుడు ఒక మాట చెప్పి మనం గనక దాన్ని అమలు చేయకపోతే వాగ్దాన దోషం వస్తుంది. ఏమండి ఇదేమన్నా డబ్బులు ఇస్తా అన్నాను, ఏమన్నాను, కొంప మునిగింది ఏమన్నా అని మీకు కోపం వస్తుంది. వాగ్దాన దోష సంగతి దేవుడు ఎరుగు. ఎందుకని ఇట్లాంటి మాట తప్పడాలు సహజమైపోయింది కాబట్టి. యోగాలో నువ్వు చేస్తున్న పరిణితి ఏంటంటే మాట తప్పకపోవడం, అదే మీకు మూలాధారం. చెప్పండి, మూలాధారం, స్వాధిష్టానం, నాభిస్థానం, హృదయస్థానం, కంఠస్థానం, ఆజ్ఞాచక్రం, సహస్రారం. మూలాధారమే సత్యానికి సంకేతము, అతనే గణపతి. మొట్టమొదట మనం షట్చక్ర చైతన్యాలు మనం చెప్పే మూలాధారయే, మూలాధార చెప్పండి స్వామి శ్లోకం కంటిన్యూ.
మూలాధార.